ఒక దంపతుల మధ్య ప్రతిరోజూ గొడవలు జరుగుతూనే ఉండేవి. భర్త రోజంతా కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చేవాడు. అయినా చిన్న చిన్న విషయాల మీద భార్యతో వాగ్వాదం తప్పేది కాదు. ఇలా రోజూ కలహాలు జరుగుతుండటంతో భర్త విసిగిపోయాడు. ఒకరోజు అతడు ప్రేమగా భార్యను పిలిచి చెప్పాడు, ఇలా కోపంగా ఉంటే మనం సుఖంగా జీవించలేము అని. అప్పుడు భార్య అంది, ఏం చేయను, నాకు కోపం వస్తే control చేసుకోలేను అని. భర్త కొద్దిసేపు ఆలోచించి కొన్ని మేకులు తీసుకుని భార్యకు ఇచ్చి అన్నాడు, నీకు ఎప్పుడైనా కోపం వస్తే ఈ గోడలో ఒక మేకును కొట్టు అని. భార్య కూడా అలాగే చేసింది. తనకు కోపం వచ్చినప్పుడు గోడలో ఒక మేకును తగిలించేది. కాని కొంతకాలానికి ఆమెకు తెలిసింది, మేకును గోడలో దించడం అంత సులభం కాదని. దాంతో ఆమె తన కోపాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం ప్రారంభించింది. అలా కొద్ది కొద్దిగా ఆమె తన కోపాన్ని నియంత్రించడం నేర్చుకుంది. దాంతో ప్రతిరోజూ జరిగే తగాదాలు కూడా తగ్గిపోయాయి. తర్వాత ఒకరోజు భర్త అన్నాడు, ఇప్పుడు నీకు ఎప్పుడైనా కోపం తగ్గిపోయిందనిపిస్తే అప్పుడు గోడలోని ఒక మేకును తీసేయి అని. భార్య కూడా అలాగే చేసింది. తనకు కోపం తగ్గిందనిపించినప్పుడల్లా ఒక మేకును తీసేసేది. కొంతకాలానికే గోడలో ఉన్న అన్ని మేకులు తీసేయబడ్డాయి. కాని ఆ మేకులు తీసేసిన తర్వాత గోడపై రంధ్రాలు, మచ్చలు మాత్రం మిగిలిపోయాయి. అప్పుడు భర్త మృదువుగా అన్నాడు, మనం కోపంలో ఉన్నప్పుడు ఎవరి మనసును గాయపరుస్తామో, మన మాటలతో, మన స్వరంతో, మన ప్రవర్తనతో వారిని బాధిస్తామో ఆ గాయాలు కూడా ఇలాగే ఉంటాయి. మనం తర్వాత ఎన్నిసార్లు క్షమించమని చెప్పినా ఆ మచ్చలు మాత్రం పోవు. కోపం రావడం సహజం, అది మనుషుల స్వభావం. కాని ఆ కోపాన్ని అదుపులో పెట్టడం అదే జీవితకళ.
నన్ను ఫాలో అవ్వకపోతే మళ్ళీ ఇలాంటి రీల్ మీకు రాకపోవచ్చు.